హాయ్ అండి, welcome back to Amaravati Vantalu. ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనసారా కోరుకుంటున్నాము. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి చాపల పులుసు అండి. రాగండి చాపల పులుసు అయితే తయారు చేస్తున్నాను. ఓకే, ఇవాళ సండే కాబట్టి స్పెషల్ అండి ఇది. నేనైతే ఆయిల్ మూడు గంటలు వేసుకొని కొంచెం వేసానండి. అయితే చేపలు దానికి కావాల్సిన ఐటమ్స్ అండి. చేపలు ఇదిగోండి, నేను ముందుగా మసాలా వేయించుకొని పెట్టుకున్నాను. అల్లము, చిన్నులపాయి, జీలకర్ర, చెక్క లవంగాయి ప్లస్ రెండు యాలకులు, కొంచెం గసగసాలు వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఒక ఉల్లిపాయ, ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, చింతపండు పులుసు. ఓకేనండి. ఇదేమో ఉల్లిబంది అండి, చేపల కూరలో వాటిలోకి వేసుకుంటారు. చెప్తానండి ఇంకా. ఇదిగోండి, ముందుగా అయితే కొంచెం ఒక స్పూను ఆవాలు అయితే వేసుకోండి, చేపల కూరలోకి బాగుంటాయి. అర స్పూన్ చాలండి. ఇదిగోండి, బాగా వేగినాక ఏం చేస్తే సరిపోద్ది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కొంతమంది మిక్సీ గ్రైండర్ పెడతారండి, కానీ అలా కాకుండా చేపల కూరలోకి ఇలా కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది అన్నమాట టేస్ట్. బాగా ఎరడాలకి వేగించాను. ఇదిగోండి ఇదిగోనండి, ఇలా కొంచెం ఇలా దోరగా ఏగని వేగిన తర్వాత ఏంలా చేప ముక్కలు ఇలా పెట్టేసుకోండి. నేనైతే కొంచెం ఫ్రైకి ముక్కలు తీసి పెట్టుకున్నానండి, మొత్తం అయితే చేయలేదు. నేను రెండు కేజీలు నాకు తెప్పించాను చేపలు. చేపల కూర కొంతమంది కలిపి పెట్టినా కూడా బాగుంటుందండి, కాకపోతే దీనికి ఈ విధానంలో చేస్తే టేస్ట్గా ఉంటుందని నేను ఎలా అయితే చేస్తున్నాను. ఈ ముక్కలు ఇలా వేసినాక ఇంక కదపుకోకుండా అలానే ఉంచేయండి. ఇది ఇలా ఉంచేసినాక కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఇలా వేసేసి మూత పెట్టేసి కొంతసేపు అలా ఉంచండి, ఆగనివ్వండి. ఇది సట్టి ఓకేనండి. ఇదైతే ఇదిగోండి ఉప్పు వేసినాక ఇది ఇలా వచ్చింది కదండి. కొంతసేపు మగ్గనిచ్చినాక పసుపు వేసేసుకోండి కొంచెం.
తొందరగా అయిపోవాలండి. ఈ కలిపి పెట్టుకొని ఇదంతా కన్నా కూడాను ఇట్లా చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుందండి. చేసుకోండి, మీకు సరిపోయినంత కారం వేసుకోండి. నేను కొంచెం కారం ఎక్కువే తింటాను. అయినా చేపల కూరలోకల్లా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నాన్ వెజ్లో దేనిలోకైనా సరే. ఇదిగోనండి చింతపండు పులుసు. నేను పెద్ద నిమ్మకాయ సైజు మీద కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇది ముందుగానే నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా పులుసు పోసేసేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా పోసినాక చింతపండు పులుసు ఒకసారి ఇది ఇలా తిప్పుకోండి. ముక్కను అసలు మనం గంట పెట్టి ఏం తిప్పక్కర్లా, ఇలా తిప్పేసుకుంటా ఉంటే చాలు. ఉప్పు కారం ఇవన్నీ దీనికి పడతాయి. ఇదిగోనండి పులుసు అంతా ఇలా తెరులుతున్నప్పుడు ముందుగా మీకు చెప్పాను కదండి, ధనియాలు, జీలకర్ర, చిన్నులపాయలు, అల్లము, గసగసాలు, చెక్క లవంగ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇది ఇప్పుడు వేసేసుకుంటే దీంట్లో ఇంక పొడి మసాలా ఇంకేం అవసరం లేదండి. అస్సలు నీసు వాసన రాదు, టేస్ట్గా ఉంటుంది కూడా. ఇదిగోండి ఇలా తిప్పేసి దీంట్లో వేసేసేయండి కొంచెం. గంట అసలు పెట్టుకోకుండా ఇలా తిప్పుకుంటాం చక్కగా, ఊరికనే కలిసిపోద్ది.
ఇదిగోనండి చేపల కూర ఇలా కొత్త కొత్తమని ఉడికేటప్పుడు ఇదేంటి కొత్తిమీర ప్లస్ చెప్పాను కదండి ఉల్లిబొందు. ఉల్లిబొందు అసలు చేపల కూరలో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఇంట్లోనే నాటుకున్నాను కొన్ని ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి నాటేసాను అనమాట. అంతేనండి. అంతేనండి. అది ఉడికినాక కొంచెం దగ్గర పడగానే ఇంకా మన పులుసు ఎంత కావాలో చూసుకొని ఇచ్చేయటమే. ముక్క కూడా అసలు చూడండి దగ్గరికి చూపించండి. చూడండి ఇదిగోండి అసలు ముక్క ఉడికిపోయింది చూసారా? అదిగోండి ఉడికినే మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఊరికినే ముక్క కూడా ఉడికిపోయింది. చాలా సింపుల్గా తొందరగా అయిపోయే పద్ధతి అండి. నీచు వాసన రాకోకుండా అసలు చేపల కూర ఎప్పుడైనా సరే ఇలా వేయించి అల్లము చిన్నులపాయలు కూడా అలా వేయించి వేస్తే అసలు చేపల కూర నీసు వాసన అంటూ రాదండి. ఇంక ఈ పులుసు అంతా దగ్గర పడినాక కొంచెం దగ్గరికి రానిచ్చేసి మీకు పులుసు ఎంత కావాలో క్వాంటిటీ చూసుకొని కట్టేసుకోవటమే. నేనైతే కొంతసేపు ఉంచుతాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.